ఆంధ్రప్రభ. ఈ ఆంధ్రప్రభ సాంప్రదాయ ప్రధాన పత్రిక. సాంప్రదాయం ప్రధాన అంశాలేంది? రాష్ట్ర రాజకీయాలు, కేంద్ర రాష్ట్ర సంబంధాలు, అభివృద్ధి కథనాలు. ఇవే ఇక సామాజిక కోణం లేదుగా.
అంతే.
పక్షపాతం ఉందంటే మొత్తం అగ్రవర్ణం గురించే ఉందట నేరేటివ్ అంతా, అగ్రవర్ణ నేరేటివ్. సామాజిక అసమానతలపై మౌనంగా ఉందట. సామాజికంగా ఉన్న అసమానతలు ఉన్నాయి కదా, వాటిపైన ఈ పత్రిక మౌనంగా ఉందట, సైలెంట్గా ఉందట.
సప్పుడు చేస్తలేదు. సప్పుడు చేస్తలేదు.
సప్పుడు తెలిసినా కూడా సప్పుడు చేస్తలేదట. ఎందుకు?
ఏ గప్చుప్ అంటుంది.
అగ్రవర్ణాల కోసం. ఇక విశ్లేషణ, సామాజిక వర్గాల ప్రస్తావన అత్యంత తక్కువ. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల కోసం అసలు ఈ పత్రికలో ఎక్కడ కనిపించదట.
ఏం రాలే.
ఆంధ్రప్రభ దినపత్రికలో ఏమీ కనిపించదట. ప్రధానంగా పాలక వర్గాల దృష్టి పెట్టిందట. పాలక వర్గాలు అంటే అడ్వర్టైజ్మెంట్ల కోసం, ప్రభుత్వాన్ని జోకితేనే కదా అడ్వర్టైజ్మెంట్లు ఉంటాయి, ఆ టైప్లో ఉంది తప్ప ఇందులో ఈ వర్గాల ప్రయోజనం ఏమీ లేదట.
జోక్తికి అక్కడ ఎన్పిఆర్ నుంచి
ఇక్కడ రేటింగ్ చూద్దాం. సామాజిక న్యాయం ఫోకస్ ఉందా అంటే 5కి 4 అంటే utter flop, Fail.
single star.
BC SC ఎస్టీలకు ఏమైనా స్పేస్ ఇచ్చిందా అంటే ఒకటే స్టార్, ఫెయిల్. ప్రభుత్వాన్ని విమర్శిస్తుందంటే ఆడ కూడా ఫెయిల్.
అది కూడా లేదు.
మొత్తంగా ఈ పత్రిక కంప్లీట్గా ఫెయిల్ అయినట్టుగా కనిపిస్తూ ఉంది. ఆంధ్రప్రభ అత్యంత వరస్ట్ పత్రికగా ఉంది.